హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నానండి. నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. వీడియోలో అయితే ఏం వెళ్తుందో చూస్తున్నారు కదా మీరు. నేనైతే బీరకాయ బియ్యం అయితే నానబెట్టానండి అట్టు వేద్దామని. మనం రోజు చేసే పనుల్లోనే కొన్ని కొన్ని పొరపాట్లు అయితే చేస్తాం కదండి. అందులో చేయకూడని కొన్ని పనులైతే నేను చూపిస్తాను. బియ్యము బీరకాయ పిండి రుబ్బిన వెంటనే అట్లయితే వేసేయాలండి. కానీ నేను అలా కాకుండా ఒక రోజంతా ఫ్రిడ్జ్లో పెట్టేసి అయితే ఉంచేసానండి. ఆ చల్లదనం మీద అయితే అట్లు వేసేసాను. ముందే మామూలుగా రావండి, దానికి తోడు నేను చల్లదనం మీద అయితే వేసేసాను. అట్టు అంతా చిందరవందర అయిపోయిందండి. ఆ పొరపాటు ఎప్పుడు చేయకూడదండి, చల్లారిన తర్వాతే వెయ్యాలి.
అలాగే
మార్కెట్ నుంచి ఆనపకాయ తెచ్చుకున్నప్పుడు కాడతో ఉంచేయకూడదండి, ముదిరిపోతుంది. మనం వండేలోగా కాడ కట్ చేసేసి అయితే ఉంచుకోవాలి.
అలాగే
గుడ్లు పులుసు చాలా టేస్ట్గా రావాలంటే ఉల్లిపాయ, టమాటీ, పచ్చిమిరపకాయలు అందరూ వేస్తామండి. కానీ అందులో కొంచెం మెంతులు యాడ్ చేసినట్లయితే టేస్ట్ చాలా బాగుంటుందండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నేను ఇందులో స్పెషల్గా చూపించేది ఏంటంటే కొత్తిమీర నిలువ పచ్చడి అయితే చూపిస్తున్నానండి.
ఇది
దానికైతే నేను ఫ్రీడమ్ పల్లీల ఆయిల్ అయితే తెచ్చుకున్నానండి తాలింపుకి. నిల్వ ఉండే పచ్చళ్ళకి ఈ పల్లీల ఆయిల్ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంది.
పచ్చడి
ప్రాసెస్ అయితే అందరికీ తెలిసిందే కదండి, తెలియని వాళ్ళకి అయితే ఉపయోగపడుతుంది అని అయితే చెప్తున్నాను. ముందుగా అయితే కొత్తిమీర శుభ్రం చేసేసుకుని తడి లేకుండా ఆరబెట్టేసుకోవాలండి.
కొత్తిమీర అయితే లైట్గా వేయించేసుకోవాలండి.
కొత్తిమీరకు తగినంత సాల్ట్, చింతపండు కూడా తీసుకుని మనం గుజ్జులా తయారు చేసుకుని దాన్ని అయితే మగ్గించేసుకోవాలండి. వేడి నీళ్ళు వేసుకుని మనం తీసుకున్న కొత్తిమీరను బట్టి ఆవాలు, మెంతులు కూడా పొడి అయితే చేసేసుకోవాలండి. మనం తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలి. చింతపండు గుజ్జు అలాగే కొత్తిమీర కూడా గ్రైండ్ చేసేసుకోవాలండి కొంచెం కచ్చాబచ్చాగాని. అందులోనే మనం తీసుకున్న ఆవాలు, మెంతులు అయితే పొడి చేసేసుకుని మనకు తగిన కారం కూడా వేసుకుని చింతపండు గుజ్జు వేసేసి మొత్తగా గ్రైండ్ చేసేయాలండి. మన టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కానీ కారం కానీ వేసుకోవచ్చండి. పోపు పెట్టేసి అయితే మొత్తం ఇలా కలిపేసి మూడు రోజుల తర్వాత వాడుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది ఆరేడు నెలలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. అస్సలేమి మాకు రాదు అనేవాళ్ళు కూడా చాలా సింపుల్గా టేస్ట్గా అయితే చేసేసుకోవచ్చండి. ఈ సమ్మర్ వచ్చిన తర్వాత చాలా పెద్ద వర్షం అయితే పడిందండి మా ఊర్లోనే. మీ ఏరియాలో ఎలా కురిసిందో నాకైతే కామెంట్ చేయండి. మా ఊర్లో అయితే చాలా పెద్ద వర్షం వచ్చిందండి. మా రేకులపై వర్షం చినుకులు పడుతుంటే పెళ్లి బాజాలు వాయించినట్లయితే ఉంటుందండి. భలే సరదాగా ఉంటుంది. ఆ శబ్దానికి సరదా పడాలో, లోపలికి వచ్చి చూస్తే గోడలోంచి వస్తున్న వర్షాన్ని చూసి బాధపడాలో తెలియని పరిస్థితి. మా ఏరియాలో అయితే చాలా పెద్ద వర్షమే వచ్చిందండి.
అండి.
అక్కడక్కడ పిడుగులు పడతాయని కూడా చెప్పారు. మాకైతే పడలేదు. మీకు ఎవరికైనా పడితే కామెంట్ చేయండి. మనం రోజు నిత్యావసర పనుల్లో ఇలా చిన్న చిన్న మెలకువలు తెలుసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, సేవ్ సేవ్ చేయొచ్చండి. ఇదేనండి ఈ రోజు వీడియో అయితే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే లైక్ కూడా చేయండి. చూడండి, వర్షంలో కూడా ఈ గేదెల మేపే ఆవిడైతే వెళ్ళిపోతుందండి. గేదెలకైతే చాలా ఇష్టం అండి వర్షం అంటేనే.